మంత్రి పొన్నం ప్రభాకర్ తల్లిపై బీజేపీ ఎంపీ బండి సంజయ్ మాటలు విడ్డూరంగా ఉన్నాయని కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట నియోజకవర్గ ఇన్ఛార్జి పూజల హరికృష్ణ తెలిపారు బండి సంజయ్ వెంటనే క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు సిద్దిపేట జిల్లా కేంద్రంలోని ముస్తాబాద్ చౌరస్తా వద్ద అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా బండి సంజయ్ దిష్టిబొమ్మ దహనం చేసినట్లు తెలిపారు నరేంద్ర మోదీ నల్లధనం తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు ఇస్తానన్న మాటలు ఎటుపోయాయని ప్రశ్నించారు ఇంటికో ఉద్యోగం ఇస్తానన్న మాట ఎటుపోయిందని అన్నారు బండి సంజయ్ మాటలు మాట్లాడేటప్పుడు ఒళ్ళు దగ్గర పెట్టుకుని మాట్లాడాలని తెలిపారు ప్రజా సంకల్ప యాత్రలో రాష్ట్ర మంత్రి పొన్నం ప్రభాకర్ పై బండి సంజయ్ మాటలు వెనక్కి తీసుకోవాలని డిమాండ్ చేశారు సమాజం తలదించుకునేలా బండి సంజయ్ మాటలు ఉన్నట్లు మండిపడ్డారు బండి సంజయ్ గారు కరీంనగర్ జిల్లాలో ప్రజా యాత్రలో తన ప్రచారాన్ని మొదలుపెట్టి పెద్దలు మంత్రివర్యులు పొన్నం ప్రభాకర్ పై అనుచిత వ్యాఖ్యలు చేసినందుకు తమ తల్లిగారి మీద కూడా అనిశ్చిత వైఖ్యాలు చేసినందుకు ఈరోజు సిద్దిపేట నియోజకవర్గం కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ముస్తాబా చురస్సులో గుండు బండి సంజయ్ గారి దిష్టి బొమ్మ దానం చేయడం జరిగింది ఎందుకనంటే బీజేపీ నాయకులు మిమ్మల్ని కాంగ్రెస్ పార్టీ తరఫున అడుగుతా ఉన్నాం మీరు ప్రభుత్వం అధికారంలోకి రావడానికి ఈ దేశంలో అన్ని ప్రజావేదికల మీద మీరు మీ నరేంద్ర మోదీ గారు వెళ్ళేసి ప్రజలను ఉద్దేశించి ఒక మాట అన్నాడు ఏమని అధికారంలోకి వచ్చిన తర్వాత నల్లధనాన్ని వాపస్ తీసుకొస్తా ప్రతి ఒక్కరి అకౌంట్లో పదిహేను లక్షల రూపాయలు పేదన అకౌంట్లో వేస్తా అని చెప్పిండు ఇంటికి ఒక ఉద్యోగం ఇస్తానని చెప్పిండు ఏ ఒక వాగ్దానం పూర్తి చేసి రాని ఇదే విషయాన్ని మా మంత్రి పొన్నం ప్రభాకర్ గారు అడిగారు కాంగ్రెస్ పార్టీ అడిగారు ఏం తప్పు చేసినామని అడుగుతా ఉన్నాను కానీ నువ్వు ఒక నీచమైన వ్యాఖ్యలు చేసి సభ్య సమాజం దించుకునే విధంగా ఈరోజు బండి సంజయ్ గారు మాట్లాడుతా